కాదండి, ఆనంద భారతిలో పెట్టిన మీటింగు 21 మండలాల వారీగా ముఖ్య భేటీ. మనం అందరూ యూనియన్ తరపు నుంచి వచ్చాం. చిన్నోళ్ళు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, పెద్ద ఓనర్లు కూడా అవ్వచ్చు, ఒకరికి బాక్సే ఉండొచ్చు, ఒకరికి ఒక గిన్నె ఉండొచ్చు, అది సమస్య కాదండి. ఇప్పుడు చెప్పినట్టుగా పెద్దలు ఏమంటారంటే, మా మండలం నుంచి మీ మండలం వస్తే మీకు చెప్పాలి, మీరు డబ్బులు కట్టాలంటారు. కానీ ఎప్పుడు వస్తారు మీ దగ్గరికి? మీరు ఊళ్ళో ఉన్న వాళ్ళ పెద్ద వస్తాడులా లైటింగ్లో, లేదా టెంట్ హౌస్లో, లేదా డెకరేషన్లో, దేంట్లో వస్తారు? మీరు ఈ వస్తారన్న మాట చెప్తారంటే మాకు నాతవరం మండలం, కోటనందూరు మండలం, ఈ పక్కనే తుని మండలం, మాకు 3 మండలాలు మా రౌతులపూడి మండలం వచ్చి ప్రోగ్రాం వేశారు. ప్రోగ్రాం వేసినప్పుడు జిల్లా వారికి ఫోన్ చేసాం, సార్ ఇది పరిస్థితి, మీరు ఏం చేస్తారు, మీరు మాట్లాడండి. మేము మండల వారీగా గ్రామ వారీగా మేము వెళ్ళకూడదు అక్కడికి పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్తే పార్టీ వాళ్ళు అందరూ ఒకటి అయిపోయి మనం తన్నుతారు, కొడతారు, దాన్ని బ్యాడ్గా కూడా చేస్తారు. పలానా సూరిబాబు యూనియన్ పెట్టాడంట, ఎవరికి ఇవ్వకూడదంట ప్రోగ్రాం, అతనికే ఇవ్వాలంట అన్నారు అనుకోండి, మనకి ఇది ప్రోగ్రాలు ఉండవు. దాని నిమిత్తం మేము ఒక నాతవరం మండలానికి లక్ష్మీపల్లి అని ఒక 20 సంవత్సరాల పాటు గుడికి కండక్ట్ చేస్తారు. ఆయన వచ్చి ప్రోగ్రాం వేస్తుంటే అతను 1,70,000 అడిగితే, కాదు మ్యారేజీ కదమ్మా, మ్యారేజీకి 1,70,000 అడిగితే అతను 1,00,000 రూపాయలు వేసాడు. అంటే వస్తాడు అతనా వస్తాడు లేదా ఊళ్ళో ఉన్నవాడా? మీరు చెప్పండి. మనం తన్నుకోవడం కాదు, కొట్టుకోవడం కాదు. ఈ విషయంలో మేము మాకు క్లారిటీగా ఉంటాం. తుని మండలం వచ్చాడు, ఇక్కడ పక్కన మా ఊరు పక్కన వేసారు. వేస్తే మేము 1,20,000 అంటే 80,000 వేసాడు అతను. అక్కడ మేము వెళ్ళి అడిగాం, అడిగితే అందరూ మాకు పట్టపోయారు. అప్పుడే ప్రెసిడెంట్ గారు చెప్పాం జిల్లాకి, ఇది పరిస్థితి, ఆయన ఎప్పటి నుంచో 20 సంవత్సరాల బట్టి చేస్తున్నారు, నేను 30 సంవత్సరాల బట్టి చేస్తాను, నువ్వు వస్తావా చేసుకున్నాడు, నువ్వు ఇప్పే, నువ్వు ఇప్పిన 10 నిమిషాల్లో మేము కట్టేస్తా అక్కడ అవసరమైతే మా మండలంలో అందరం కట్టి మేము వేస్తాం, లేదా ఈమె డబ్బులు కట్టు, జిల్లాతో మేము ఇలా మాట్లాడాం అని చెప్పాం. చెప్తే పెద్దలు ఫోన్ చేస్తే ఇంక ఆ మండలం ప్రెసిడెంట్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇంక ఇది మాకు తెలియదు కదండి, ఈ సమస్య ఇంక పరిష్కారానికి ఇంకా మేము రాము, ఇంకా ఈ ప్రోగ్రామ్ మేము రాము, ఓకే వచ్చామంటే మీకు చెప్తాం, చెప్పిన తర్వాత మీకు కిట్టకపోయి మీరు మాకు ఇచ్చిందనుకో మీకు ఈయన డబ్బులు కడతామని తుని మండలం ఒప్పుకున్నారు. అదే విషయం మాది గిడిజాం ప్రభుత్వ పక్కనే. నేను నాకు 35 సంవత్సరాలకి నేను చేస్తున్నాను అదే గుడికి. వేసినప్పుడు మొన్న 2.50 అడిగితే 1.20కి వేసాడు. ఏ ఊరు?
యలమంచిలి దగ్గర, అదే అక్కడ హెరిటేజ్ ఉంది కదండి, హెరిటేజ్ పక్కన ఊరు అనమాట. గుడికి మేము 2,50,000 లాస్ట్ ఫైనల్ అంటే ఆ 1,20,000 వేసాడు. అంటే అది వస్తాడా? మీరు చెప్పండి. గుడికి అయితే మేము ఉంటాము, అది అయితే మనం దెబ్బలాడుకోవడం కదండి, పరిష్కరించాలని మనకు వచ్చాం. మనం ఒకసారి పరిష్కరించి ఆలోచించి మాట్లాడండి, కేకలేసుకుంటే అవ్వదు. అది నేను ముఖ్యంగా చెప్పింది అది ఒకటే. రేపు పొద్దున్న వినాయకుడు చవితి ఉంది, ఇవన్నీ మనం ముందుకు వెళ్ళాలంటే మనం ఆలోచించి మాట్లాడాలి. నేను ఏం తప్పు మాట్లాడితే.